మా ఆఫీస్ వచ్చేసి కొంగరకలాన్ జంక్షన్లో ఉంటుందండి. Collectorate junction, exit number thirteen అండి. మన రావిరాలు మరియు కొంగరకలాన్ మధ్యన మన గత నాలుగు సంవత్సరాల కింద ప్రైస్ చూసుకుంటే పద్నాలుగు నుంచి పదిహేను మధ్యలో నడిచిందండి. ఇప్పుడు అదే ఆఫ్టర్ ఫోర్ ఇయర్స్ తర్వాత చూసుకుంటే ముప్పై ఐదు నుంచి నలభై నలభై రెండు వేలు నడుస్తుందండి. ఈ నాలుగు సంవత్సరాల మధ్యలో ఏం డెవలప్మెంట్స్ వచ్చాయంటే ఇక్కడ రంగారెడ్డి కలెక్టరేట్ కానివ్వండి, ఫాక్స్కాన్ కంపెనీ కానివ్వండి, మనకు కేన్స్ సెమికాన్ కానివ్వండి, ఈ వచ్చిన తర్వాత ప్రైజెస్ చాలా ఇంక్రీజ్ అయ్యాయండి. ఒకేసారిగా డబుల్ అయిపోయినాయి ప్రాఫిట్స్. ఇంకా మనకు ఫ్యూచర్లో వచ్చే ప్రాజెక్ట్స్ ఏమున్నాయంటే ఇక్కడ నుంచి ఎగ్జిట్ నెంబర్ థర్టీన్ నుంచి మన ఫ్యూచర్ సిటీకి మూడు వందల ముప్పై ఫీట్ల రోడ్ తీసుకెళ్తానండి. అది ఇటు సైడ్ టూ సైడ్గా బౌండరీస్ ఫిక్స్ చేశానండి. ఇప్పుడు మనకు అది మే ఆర్ జూన్ నుంచి రోడ్ స్టార్ట్ అయిపోతుంది మనకు. అది కానీ స్టార్ట్ అయిపోతే మనకు మరీ గజానికి ఈజీగా పది నుంచి పదిహేను వేలు పెరిగే ఛాన్సెస్ ఉన్నాయండి. ఇప్పుడు ఇప్పుడు కానీ ఇన్వెస్ట్మెంట్ చేసి ఫ్యూచర్ సిటీలో మీ ఫ్యూచర్ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. మనకు ఆదిభట్లలో వచ్చేసి మనకు టీసీఎస్ ఉందండి. అక్కడ అక్కడ వచ్చేసి యాభై నుంచి డెబ్బై వేల మధ్యలో నడుస్తుంది ప్రైస్ అక్కడ. ఇంకా ఫ్యూచర్లో మన అక్కడ నుంచి ఒక మూడు కిలోమీటర్ ముందుకు పోతే తిమ్మాపూర్లో ఆరు వందల ఎకరాలు గవర్నమెంట్ అసైన్ ల్యాండ్ తీసుకున్నది. అక్కడ వచ్చేసి మనకు IT companies వస్తున్నాయి. ఈ వన్ ఇయర్లోనే అనౌన్స్ చేసే ఛాన్సెస్ ఉన్నది మనకు. మనకు ఎగ్జాక్ట్లీ మన కొంగరకలాన్ సర్కిల్లో మనకు ఇక్కడ నుంచి సర్కిల్ నుంచి కలెక్టరేట్ వరకు మనకు థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ మధ్యలో నడుస్తుంది మనకు. ఇంకా మనకు ఒక్కసారిగా ఈ ప్రైస్ ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నది. ఎందుకంటే మనకి ఇక్కడ నుంచి మూడు వందల ముప్పై ఫీట్ల రోడ్ స్టార్ట్ అవుతుంది. అది స్టార్ట్ అయిన తర్వాత మనకు ఆల్ కంప్లీట్ అయ్యే వరకు వన్ ల్యాక్ రీచ్ అవుతుంది మన దగ్గర ప్రైస్ వచ్చేసి.